నందిని మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. SC ST BC minority Mahila Ikya Vedika తరపున మేము తెలియజేస్తున్నది ఏమంటే, అమ్మాయి దాడికి గురై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా అమ్మాయి మామైనటువంటి చిక్కల జమన్న తమ్ముడు సుంకన్న ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియోలో అతను చెప్పడం ఏమంటే, చిక్కల జమ్మన్నను నాశనం చేయాలని చూస్తున్నారు, పాపము మా అన్నకి ఏమీ తెలీదు, ఆదివారం మాంసం వండుకొని తిందామని చెప్పి కూర్చుంటే అమ్మాయే లోపలికి వచ్చింది అని చెప్పి, అమ్మాయే బ్లేడుతో కోసిపోయింది అని చెప్పి ఈరోజు ఒక వీడియో చేసినాడు. చాలా బాధపడుకుంటా వాళ్ళ అన్నని ఎవరో ఏమో చేస్తున్నట్టు ఒక వీడియో చేయడం జరిగింది. నేను చిక్కల జమ్మన్న తమ్ముడికి ఒకటే అడుగుతా ఉన్నా, నందిని ఏమవుతుంది మీకు? నందినిని వదిలేయమని ఎవరు చెప్పినారు? నందినిని వదిలేయమని గ్రామ పెద్దలు కానీ మీ కుల పెద్దలు కానీ ఎవరైనా చెప్పినారా? ఈరోజు నందినిని వదిలేసి భర్త తప్పు చేస్తే భర్తను మార్చాల్సినటువంటి తండ్రి అమ్మాయి మామ మార్చకుండా ఈరోజు అతనికే ఒత్తాసు పలుకుతూ అతనికి సపోర్ట్ చేసుకుంటా ఏమైతే అది అయ్యిందని చెప్పేసి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటా రాజకీయ నాయకుల దగ్గరికి అందరి దగ్గరికి తిరుగుతా ఉన్నది వాస్తవం కాదా అని నేను చిక్కల జమ్మన్న తమ్ముని అడుగుతా ఉన్నాను. వీడియో చేసి కుల సంఘంలో పెట్టినావు కదా సింపతి సాధించడానికే, ఆ పిల్లను కొట్టినది ఒక రాయితో అయితే బ్లేడ్ ఎందుకు తెచ్చిపెట్టినావు అని అడుగుతున్నా నేను. ఆడ గాయము రాయితో తగిలిందని చెప్పేసి డాక్టర్లు స్పష్టంగా చెప్తున్నారు. రాయి తెచ్చి పెట్టకుండా బ్లేడ్ ఎట్లా తెచ్చి పెడితే సుంకన్నా అని నేను అడుగుతాను. నిజంగా మీ అన్నను సేవ్ చేసుకోవాలనుకుంటే, మీ అన్న కొడుకును సేవ్ చేసుకోవాలనుకుంటే అక్కడ రాయి తెచ్చిపెట్టాలి కానీ బ్లేడ్ కాదు తెచ్చిపెట్టాల్సింది. ఆ అమ్మాయి అంతకు అమ్మాయి రస్తా పట్టుకొని పోతుంటే మీ అన్న కొడుకు వెంకటేష్ అమ్మాయిని ఎందుకు పిలిచినాడు? రోజు రాలేదు కదా, అమ్మాయి రావాలనుకుంటే ఎప్పుడైనా రావచ్చు, నిన్ననే వస్తుందా? మేము కేసు పెట్టక ముందు అమ్మాయిని ఊర్లో వదిలిపెట్టొస్తే పోలీసులు దగ్గరుండి అమ్మాయిని తీసుకుపోయి వాళ్ళ పుట్టింట్లో వదిలి వచ్చినారు కదా పోలీసులు. ఆ మరుసటి రోజు అమ్మాయి పోలేదా?
నీ అన్నను, నీ అన్న కొడుకును కాపాడుకునే ప్రయత్నము నువ్వు చేయి, తప్పులేదు తమ్ముడిగా. కానీ తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడు వాయిస్ రికార్డులు పెడితే సోషల్ మీడియా చట్టం ప్రకారం నీ మీద కూడా కేసు అవుతుంది, తెలుసా అది ఆ విషయం నీకు? తప్పుడు ప్రచారాలు చేస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లయితే కేసులు అవుతున్నాయో నీ మీద కూడా కేసు పెట్టొచ్చు. నీ ఇంటి ఆడపిల్ల ఈరోజు సంవత్సరము తిరగక ముందే నువ్వు వాడుకొని వదిలేసి ఈరోజు ఒక నింద మోపి నీ బతుకు నువ్వు బతుకు, వాడు వద్దంటున్నాడు అని చెప్పే రైట్ మీకు ఎవరిచ్చినారు అంటున్నా నేను. ఏదైనా ఉంటే కోర్టు పరిధిలో చూసుకోవాలా కానీ మీరు పిలిచి ఇంట్లోకి పిలిచి దాడి చేస్తారా? అంటే డబ్బు ఉంది ఏం చేసినా చెల్లుతుందనా? మీ అన్న చెప్తున్నాడు నా దగ్గర డబ్బు ఉంది, నేను పోలీసులకు 2 లక్షలు పడేస్తే కేసులు ఏం కావు అని. ఇది బుడగ జంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బలుపు చాలా ఉంది, డబ్బులు పడేస్తే ఏమైనా చేసుకోవచ్చు అని. చట్టం ఎవ్వరికి అతీతులు కాదు, చట్టానికి ఎవ్వరు అతీతులు కాదు. చట్టం పని చట్టం చేసుకోపోతుంది. నీ అన్నను కాపాడుకునే ప్రయత్నము నువ్వు చెయ్యి. ఒకవేళ కేసు అయితే బెయిల్ తెచ్చుకోవడమో బెయిల్ మీద తీసుకురావడమో చెయ్యి. తప్పుడు రికార్డులు చేసి తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినావంటే మహిళా సంఘము నీ దగ్గరకు వచ్చి ధర్నా చేయాల్సి వస్తుంది. ఈరోజు ఆ గాయాలన్నీ ఫేక్ గాయాలు అనుకుంటున్నావా? డాక్టర్లు తిక్క డాక్టర్ల సర్టిఫికేట్లు ఇవ్వడానికి ఎట్లా చెప్తున్నావు? బ్లేడ్ వేసి నువ్వు బ్లేడ్ ఎక్కడి నుంచి తెచ్చినావు? ఫ్యాషన్ అయిపోయిందా నీకు? చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేయడము, ఒక సంవత్సరం 6 నెలలు కాపురాలు చేయడము, వదిలేయడము, పిల్లలు పుడితే వదిలేయడము, మీ కులాలలో ఇవి ఫ్యాషన్ అయినాయా? ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకున్న అడిగేతోళ్ళు లేరా మీకు? చట్ట ప్రకారంగా విడాకులు తీసుకొని నువ్వు 10 పెళ్లిళ్ళు చేసుకో, ఎవరు వద్దన్నారు. కానీ విడాకులు ఇవ్వకుండా ఇంకొక పక్క ఒక తిక్క అమ్మాయిని, మానసికంగా ఎదుగుదల లేని అమ్మాయిని చేసుకొని ఈరోజు ఆ అమ్మాయి జీవితం నాశనము, ఈ అమ్మాయి జీవితం నాశనం చేసుకుంటా ఈరోజు మళ్ళీ తప్పుడు వీడియోలు చేసి పెడితే చూస్తూ ఊరుకుంటుందా మహిళా సంఘం? జాగ్రత్త చిక్కాల సుంకన్న, మీ అన్నను కాపాడుకునే ప్రయత్నం చేయి, వద్దన్నాను. తమ్ముడిగా నీ బాధ్యత అది. ఒకవేళ కేసు అయితే బెయిల్ తెచ్చుకో, స్టేషన్కి తీసుకుపోతే మాట్లాడి విడిపించుకో. అంతేగాని బాధితురాల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం మహిళా సంఘం చూస్తూ ఊరుకోదని చెప్పేసి తెలియజేస్తాను.
ఏడ్చ ఏడ్చ, ఏం కాదు, ఏం కాదు.